ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారి యొక్క అదృష్టాన్ని ఆపటం ఎవరి తరం కాదు. ఎందుకంటే కుంభరాశిలో జన్మించటమనేది వారి యొక్క అదృష్టమని చెప్పుకోవాలి. అయితే కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వారి జీవితంలో ఎటువంటి అదృష్టాన్ని వారు పొందుకుంటారు, అలాగే ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 11వది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశిని వాయుతత్వపు రాశి అని, స్థిర రాశి అని, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. అయితే కుంభరాశి వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి, జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది, కార్యదీక్ష కార్యదక్షత కూడా అధికంగా ఉంటుంది. అలాగే మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. ఈ విధమైనటువంటి మంచి లక్షణాల కారణంగా కుంభరాశివారు అదృష్టాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. అంటే జీవితంలో ఏదైనా సాధించేంతవరకు ఖచ్చితంగా నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. కాబట్టి సాధించాలి అనుకున్న ప్రతీదాన్ని కూడా ఈ కుంభరాశి వ్యక్తులు ఖచ్చితంగా సాధించగలుగుతారు. వీరి యొక్క సంకల్ప బలానికి ఆ దైవ బలం తోడుగా నిలుస్తుంది. అలాగే చేపట్టిన ప్రతి పనిలో కూడా కొంత ఆలస్యం జరిగినా కానీ విజయాన్నైతే సాధించగలుగుతారు. ఆ దైవానుగ్రహంతో వీరు చేపట్టిన ప్రతి పనిలో ఆర్థిక పురోగతి సాధించడంతో పాటు మంచి పేరు ప్రఖ్యాతలను కూడా సంపాదించుకోగలుగుతారు. ఈ కుంభరాశి వారి యొక్క అదృష్టాన్ని ఆపటం ఎవరి తరం కాదని చెప్పుకోవాలి. ఎందుకంటే అటువంటి సంకల్ప బలం వీరిలో అధికంగా ఉంటుంది. ఆ సంకల్ప బలానికి దైవానుగ్రహం కూడా తోడుగా నిలుస్తుంది. అలాగే ముఖ్యంగా కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఆర్థిక పరంగా అనుకూల ఫలితాలైతే ఖచ్చితంగా చూస్తారు. కాస్త ఆలస్యం జరిగినా, కొన్ని సందర్భాల్లో వీరికి నష్టాలు ఏర్పడినా కానీ చివరికి విజయపథంలో ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే ముఖ్యంగా కుంభరాశి వ్యక్తులు రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టినవారు అధిక లాభాలనైతే పొందుకుంటారు. కానీ ఏ విషయమైనా సరే ఒక అడుగు ముందుకు వేసే ముందు ఆలోచించి నిర్ణయం తీసుకోవటం అనేది మీకు చాలా ఉత్తమంగా పరిగణించబడుతుంది. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తులు ఖచ్చితంగా దక్కుతాయి. అయితే వాటి యొక్క ధరలు పెరగటం మూలంగా కూడా వీరు ధనవంతులయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే కబ్జాకి గురైనటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ ని కూడా మీరు విడిపించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక వ్యాపారస్తులు వ్యాపార జీవితంలో ఒక మైలురాయిని అధిగమిస్తారు. అలాగే వ్యాపారస్తులకి చక్కటి భాగస్వాములు కూడా లభిస్తారు. వ్యాపారాన్ని చక్కగా విస్తరించగలుగుతారు. నూతన వ్యాపారాలు కూడా చేయగలుగుతారు. ఈ విధంగా వ్యాపార రంగంలో అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో దూసుకుని వెళ్తారు. అలాగే ఉద్యోగస్తులు కూడా వారి యొక్క ఉద్యోగ జీవితంలో వారు అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళ్తారు. ఈ విధంగా కుంభరాశి వారు అనేక అంశాల్లో అదృష్ట ఫలితాలను పొందుకుంటారు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో వీరిని చిన్న చిన్న సమస్యలు వేధించినా కానీ ఓవరాల్గా చూస్తే కనుక కుంభరాశిలో పుట్టటమనేది అదృష్టమనే చెప్పుకోవాలి. వీరి యొక్క అదృష్టాన్ని ఆపటం ఎవరి తరం కూడా కాదు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారికి ఆర్థిక పరంగా పురోగతి మాత్రమే కాదు, రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారికి రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా వస్తాయి. 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని వీరు అమలు చేస్తూ ఉంటారు. అలాగే ఆర్థికపరంగా పురోగతి మాత్రమే కాదు, అందరితో మంచి పేరును కూడా సంపాదించుకోగలుగుతారు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. ఈ విధంగా అందరూ వీరిని చాలా ఇష్టపడతారు కూడా. విదేశీయానం కూడా వీరికి లాభదాయకంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ కొద్ది సమయంలోనే వాటిని పరిష్కరించుకోగలుగుతారు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క అదృష్టాన్ని ఆపటం ఎవరితరం కాదని చెప్పుకోవాలి. అయితే శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించాలి, శనిని స్తుతించాలి తప్ప ఎప్పుడూ కూడా నిందించకూడదు. శని భగవానుడి యొక్క ఆశీస్సులు మీ పైన ఉన్నాయంటే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు శివారాధన చేయటం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. ముఖ్యంగా మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం మీకు లభిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.